సినిమా కోసం వచ్చిన ఉంటే ఈ రోజు మరిస్తున్నారు పగలు ఎక్కడ మస్తాన్ సాయితో ఏముంది అన్నది నేను ప్రూవ్ చేసుకుంటానండి అండ్ అది లీగల్ గా ఉంది లీగల్ గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా కోర్టులో నడుస్తుంది కదా మేము అక్కడే చేసుకుంటాము ఇప్పుడు అతను మాలవి మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను మరి ఆమెతో ఎందుకుంటున్నాడు ఇప్పుడు ఇక్కడ నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను ఆమె ఎక్కడికి వెళ్తుంది మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి తను నాకు మనిషి కనిపించట్లేదండి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని తిరుగుతున్నాడు అందరూ ఆయన మేనేజర్ తో బ్లాక్లు చేశారు అసిస్టెంట్ తో నేను లీగల్గా ఏమని ప్రొసీడ్ అవుతారండి ఏమని వదిలించుకోవడానికి పది సంవత్సరాలు ఆయన కుక్కపిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేడానికి

సినిమా కోసం వచ్చిన ఇక్కడ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి ఆమె స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళాలి రాజ్ సరుతో ఎందుకు ఉంటుంది రాజ్ సరుతో ఎందుకు సంసారం చేస్తుంది రాజ్ సరుతో దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ లాక్స్ మరి ఆమె అన్ని కొనిచ్చుకుంది ఇప్పుడు ఆమె ఇంట్లో ఉన్న టీవీతో సహా మరి అన్ని రాజ్ ఎందుకు చేయించుకుంది జస్ట్ కో అని చేయించుకుందా అండి అయితే ఆమెకి ప్రొడ్యూసర్ ఆమె సినిమాకి చట్టపరంగా

నాకు అలాంటి బతుకు నాకు నేను ఎప్పటికీ బతుకును రోడ్డు మీద చెప్పులన్నా తుడుచుకుంటూ బతుకుతానేమో గానీ ఆఖరికి ఇంకా కాళ్ళు చేయి ఇరుగుతే అడుక్కుంటూ బతుకుతానేమో గానీ అలాంటి లుచ్చా పని అయితే నేను చేయను పని చేశానుభావుడు

మాట్లాడు డ్రగ్ అని మాట్లాడేస్తే తప్పు అది ఎవరికి ఉండాల్సిన ప్రొఫెషన్ వాళ్ళకు ఉంది అంటే శేఖర్ భాష మాత్రమే కదా ఇక్కడ మగజాతి ఆనిమత్యము మగవాళ్ళకి అన్యాయం జరిగిందని వచ్చాడు కాబట్టి అతనికి అతని ప్రొఫెషన్ లో అతను మిగతా వాళ్ళందరినీ అలాగే వేస్తున్నాడు ఏమీ లేకుండా నేను ఒక మనిషిని నాకు రాజధాని కావాలి ఈ రోజు అతను వదిలేస్తాడు సమాధానం చెప్పకుండా వదిలేస్తాడు పెళ్లి కాకుండా మూడు ఎలా అంటారు బహిరంగంగా పెళ్ళి చేసుకోలేదు కదా అవునండి పెళ్లి అన్న కాన్సెప్ట్ అది నాకు కాదు మనిషి ఇచ్చాడు నా మెడ